Vishalandhra book house Guntur వారి 25వ పుస్తక మహోత్సవ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గల్లా మాధవి ప్రారంభించారు.
జాతీయ పుస్తక వారోత్సవాల్లో భాగంగా గుంటూరులో విశాలాంధ్ర బుక్ హౌస్ ఆధ్వర్యంలో పుస్తక ప్రదర్శన డిసెంబర్ 30వ తేదీ వరకు జరుగుతుంది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే గళ్ళా మాధవి, విశాలాంధ్ర విజ్ఞాన సమితి deputy general manager Manohar Naidu, CPI రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జంగాల అజయ్ కుమార్ మీడియాతో మాట్లాడారు. పుస్తకాలు చదవడం వల్ల మనోవికాసం, విజ్ఞానం పెరుగుతుందన్నారు. మనిషికి నిజమైన నేస్తం పుస్తకమేనన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి కోటా మాల్యాద్రి, అకిటి అరుణ్ కుమార్, మేడా హనుమంతరావు, జంగాల చైతన్య, పెనుగొండ లక్ష్మీనారాయణ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు విశాలాంధ్ర వారి 25వ పుస్తక ప్రదర్శన మహోత్సవం కార్యక్రమాన్ని మన లాడ్జ్ సెంటర్లో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఈ పుస్తక వారోత్సవాలు దేశవ్యాప్తంగా జరిగే వారోత్సవాలని పురస్కరించుకొని విశాలాంధ్ర వారు కూడా 25 సంవత్సరాల నుంచి ఈ అశేష కృషిని చేస్తూ అందరికీ పుస్తక పఠనం విలువను చెప్తూ ఈరోజు పుస్తక ప్రదర్శనని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇటు వినోదం, విజ్ఞానం, జ్ఞానం, పరిజ్ఞానం ఇలా అన్ని రంగాల పుస్తకాలు, మహోన్నత వ్యక్తుల రచనలు ఇక్కడ పొందుపరిచి ఇట్లా పుస్తక పఠనం యొక్క విశిష్టతని చెప్పడం అనేది చాలా చాలా గొప్ప విషయం. అయితే పుస్తకాలు ఎందుకు చదవాలి? నేటి సమాజంలో మరి ఎంత ఆధునికత పెరిగిపోయిన సమాజంలో పుస్తక పఠనకి వాల్యూ ఉందా అనంటే దాని విలువ తెలిసిన వాళ్ళు నిజంగా ఈ రోజుకి కూడా పుస్తక పఠనమే చేస్తారు. ఎందుకనంటే ఇటు మేధస్సు పెరగడము, మనశ్శాంతి కలగడము తో పాటుగా ఈరోజు సమాజంలో ఎవరికి వాళ్ళు రేస్ సిస్టంలో పరిగెడుతున్న పరిస్థితుల్లో, మనిషికి మనిషికి దూరం అవుతున్న పరిస్థితుల్లో పుస్తకం మాత్రమే ఒక సరైన నిజమైన స్నేహితుల్లాగా మనకి అందుబాటులో ఉంటుంది. ఎంత స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతున్నప్పటికీ, డే గడుపుతున్నప్పటికీ సాయంత్రం ఒక పుస్తకం చదువుతున్నప్పుడు మనసుకి ఎంతో ఆహ్లాదకరంగా ఉంటుంది. ఒక పుస్తకం నుంచి ఒక స్నేహితుడిని పొందొచ్చు, ఒక పుస్తకం నుంచి ఒక జ్ఞానాన్ని పొందొచ్చు, పరిజ్ఞానాన్ని పొందొచ్చు. ఇలాగ ఒక్క పుస్తకమే మన జీవితంలో ఎన్నో రకాలైన భావోద్వేగాలకి మనల్ని దగ్గర చేసే ఏకైక సాధనం ఏదన్నా ఉంది అని అంటే అది పుస్తక పఠనం ద్వారా అని చెప్పడంలో ఎలాంటి ఆశ్చర్యం లేదు. ఎందరో మహోన్నత వ్యక్తులు కూడా ఈ పుస్తక పఠనం ద్వారా వాళ్ళ యొక్క ఆలోచన తీరుని మార్చుకున్న పరిస్థితులు మనకు కనపడుతూ ఉన్నాయి. ఎందరో బ్రిటిష్ వారితో సహా బ్రిటిష్ వాళ్ళు కూడా మన గొప్ప వ్యక్తుల్ని, మన నాయకుల్ని జైల్లో వేసినప్పుడు కూడా ఒక పుస్తకం, పెన్ను ఇస్తే చాలు అని చెప్పి కోరడం జరుగుతూ ఉంటుంది. ఎందుకనంటే వాళ్ళకి వాటితోనే పుస్తకాలతోనే సయోధ్య ఏర్పడి వాళ్ళ జ్ఞానాన్ని పెంపొందించుకునే సాధనంగా అది మారుతున్న క్రమంలో పుస్తక పఠనం ఎంతో ఎంతో విలువైంది. అది ఈరోజు నేటి తరానికి చెప్పే ఒక ప్రయత్నం కూడా చెయ్యాలి. మరి వాళ్ళని ఆకర్షించడం కోసం కూడా విశాలాంధ్ర వారు అనేక రకమైన చిన్నపిల్లలకి సంబంధించిన శీర్షికలు, సిరీసు, ఇలాగా అనేక రకమైన కామిక్ బుక్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మరి మనోవికాసాన్ని పెంపొందించే నాలెడ్జ్ఫుల్ బుక్స్ని అండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్కి ఉపయోగపడే బుక్స్ని, మరి బయోగ్రఫీస్, మరి ఎందరో గొప్ప వ్యక్తుల యొక్క చరిత్ర మనం తెలుసుకోవడం వల్ల మన జీవితంలో ఉపయోగపడుతుంది కాబట్టి వాటికి సంబంధించిన బుక్స్ని ఇలాగా ప్రతి ఒక్క జానర్ని ఇక్కడ ఏర్పాటు చేసి మనకి చదవరుల్ని ఆకర్షించే ప్రయత్నం చేస్తున్నందుకు నిజంగా మనకి వీళ్ళందరికీ కూడా నాగేశ్వరరావు గారికి, శ్రీనివాసరావు గారికి కృతజ్ఞతలు చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇలాంటి మంచి కార్యక్రమానికి నన్ను కూడా ఆహ్వానించి ఇందులో భాగస్వామ్యం చేసినందుకు ఇక్కడ నిర్వాహితులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ, మరొకసారి విశాలాంధ్ర టీం అంతటికీ కూడా ఈ 25వ సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ సెలవు.
సంవత్సరాలుగా జయప్రదంగా ఈ బుక్ ఫెస్టివల్ నడుస్తూ ఉన్నది. బుక్ ఫెస్టివల్ ప్రారంభం నుండి చివరి రోజు వరకు గుంటూరు నగరంలో ఉన్నటువంటి హై స్కూల్స్ కానీ, కాలేజీలు కానీ స్టూడెంట్సు ఇక్కడికి వచ్చి అన్ని రకాల బుక్స్ని, తమకు అవసరమైనటువంటి బుక్స్ని కొనుక్కొని వెళ్తూ ఉంటారు. ముఖ్యంగా జనరల్ నాలెడ్జ్కి సంబంధించి అపారమైనటువంటి పుస్తక సంపద ఇక్కడున్నది. చిరిగిన చొక్కా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొనుక్కో అనేటటువంటి పెద్దలు చెప్పినటువంటి దాన్ని ఆధారం చేసుకొని ఈ రోజున పుస్తకం చదవటం అలవాటు చేసుకోవటం కూడా ఒక మంచి అలవాటు. విశాలాంధ్ర పుస్తక భండాగారంలో అనేక విలువైనటువంటి పుస్తకాలు ఉన్నాయనేది నగరంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా మరొకసారి తెలియజేస్తూ, ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నగర ప్రజలందరూ కూడా వచ్చి పుస్తకాలు కొనుక్కొని విజ్ఞానాన్ని సంపాదించుకోవాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం.
విశాలాంధ్ర పబ్లిషింగ్ హౌస్ 1952లో ప్రారంభమైంది. మా ఆంధ్రప్రదేశ్ అభ్యుదయ రచయితల సంఘం 1943లో ప్రారంభమైంది. ఈ రెండు సంస్థలు సోదర సంస్థలు. ఈ రెండు సంస్థలు కలిపే గుంటూరు నగరంలో ఈ పుస్తక మహోత్సవాలని 25 సంవత్సరాలుగా, మధ్యలో కరోనా కాలం 2 సంవత్సరాలు వదిలిపెడితే ఇది 25వ సంవత్సరం, అంటే రజతోత్సవ సంవత్సరం నిర్వహిస్తూ ఉన్నాం. పిల్లలు వేలాది మంది పిల్లల్ని ఇక్కడికి సమీకరించి వాళ్ళకి తెలుగు భాష పట్ల, తెలుగు సాహిత్యం పట్ల, తెలుగు పద్యం పట్ల మక్కువ ఏర్పడేటట్లుగా అనేక అనేక వందలాది కార్యక్రమాలను ఇక్కడ అభ్యుదయ సంఘం నిర్వహించింది. అట్లాగే గుంటూరు నగర ప్రజానీకం కూడా చాలా స్పందించి మాకు సహాయ సహకారాలు అందిస్తున్నారు. మొట్టమొదట్లో మా నినాదం ఏమిటంటే ప్రతి గుంటూరు పౌరుడికి ఒక పుస్తకం అనే లక్ష్యంతో ప్రారంభించాం. ఇప్పటికది 3 లక్షల పుస్తకాలకు పైగా చేరువైంది. అందుకు విశాలాంధ్ర సంస్థ చాలా గర్వపడాల్సిన సందర్భం. విశాలాంధ్ర అనగానే తెలుసు, ప్రతి మంచి పుస్తకానికి నెలవు కొలువు ఏమిటంటే విశాలాంధ్ర పుస్తక ప్రచురణాలయం అనేది. వాళ్ళ అద్భుతమైన ప్రచురణలు ఏర్పాటు చేశారు. ఇప్పుడు అవన్నీ ఇక్కడ మీకు దర్శనమిస్తాయి. పెద్దల మహామహుల దగ్గర నుంచి బాల సాహిత్యం దాకా మీకు ఇక్కడ లభ్యమవుతుంది. మీరందరూ రండి. మా ఈ విశాలాంధ్ర ఏర్పాటు చేసిన అభ్యుదయ సహకారంతో కూడిన ఈ పుస్తక ప్రదర్శనశాలను జయప్రదం చేయాలని చెప్పి కోరుతున్నాను.
వారోత్సవాల సందర్భంగా ప్రతి సంవత్సరం లాగే గుంటూరులో కూడా ఈ గుంటూరు పుస్తక మహోత్సవం అనేది దాదాపుగా 25 సంవత్సరాలుగా కంటిన్యూగా ఈ పుస్తక మహోత్సవాలు నిర్వహిస్తున్నాం. అందులో భాగంగా ఈ సంవత్సరం సంబంధించి ఈ రోజు నుంచి దాదాపు డిసెంబర్ 15 వరకు ఈ జాతీయ పుస్తక వారోత్సవాల సందర్భంగా ఈ ఎగ్జిబిషన్ నిర్వహిస్తున్నాం. ఈ ఎగ్జిబిషన్కి సంబంధించి దేశంలోనే కాకుండా <clears throat> ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందినటువంటి రచనలు, అదేవిధంగా <clears throat> Mumbai, Delhi, Bengaluru, Chennai లాంటి మహానగరంలో ఉన్నటువంటి పబ్లిషర్స్ అన్నింటి పుస్తకాలు కూడా గుంటూరు ప్రజల అవసరాల కోసము వారికి సంబంధించిన ఈ పుస్తకాలు పిల్లల నుంచి పెద్దల వరకు అన్ని రకాల పుస్తకాలు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ పుస్తక మహోత్సవంలో 10% డిస్కౌంట్తో ఈ పుస్తక మహోత్సవంలో పుస్తకాలు మేము ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతిరోజు 10 గంటల నుండి సాయంత్రం 9 గంటల వరకు ఈ పుస్తక మహోత్సవం ఉంటుంది. ఈ పుస్తక మహోత్సవంలో గుంటూరులో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వీక్షించి ఈ పుస్తక ప్రదర్శన జయప్రదం చేయాలని చెప్పి అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా ఈ యొక్క జాతీయ పుస్తక వారోత్సవాల సందర్భంగా ఆంధ్రప్రదేశ్లో పల్లె ప్రాంతాల్లో కూడా ఈ పుస్తక ప్రదర్శన నిర్వహిస్తున్నాం. ముఖ్యంగా గుంటూరు నగరంలో సాహిత్యానికి సంబంధించినటువంటి కేంద్రం ఇది. తెనాలిలో ఫస్ట్ స్టార్ట్ అయినటువంటి ఈ పుస్తక మహోత్సవాలు దేశవ్యాప్తంగా ఆదర్శంగా ఈ పుస్తక మహోత్సవాలు నిర్వహించడంలో గుంటూరుకు పెద్ద పాత్ర. అందులో భాగంగా ఈ గుంటూరు నగరంలో ఈరోజు ఈ పుస్తక మహోత్సవ ప్రదర్శన ఏర్పాటు చేయడంలో మీ అందరి సహకారంతో ఇది ముందుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.